అందరికీ నమస్తే అండి, welcome to Jaipur pearls అండి. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. టాప్స్లో అయితే కొత్త వెరైటీస్ అయితే వచ్చిందండి, మోడల్స్ అయితే కొత్త న్యూ డిజైన్స్ ఉన్నాయి. కృష్ణుడు అండి, చుట్టూ అయితే గ్రీన్ బీడ్స్ అయితే వచ్చినాయి దీంట్లో. అలాగే బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ వస్తుంది. ఓన్లీ స్టెడ్స్ అండి ఇవి, స్టెడ్స్ కింద యూజ్ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చినాయండి. అయితే ముత్యం పగడం సేమ్ కృష్ణుడి కాంబినేషనే, ముత్యం పగడం కాంబినేషను. ఏదో ముత్యం పగడం, ఓన్లీ పగడం కూడా వచ్చిందండి. అయితే ఓన్లీ పగడం, ఇట్లా 3 కాంబినేషన్స్ అయితే అవైలబుల్గా ఉంది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి, మంచి ఫినిషింగ్ ఉంది. నెక్స్ట్ వర్క్ అండి ఇది, వర్క్ ఇది. అలాగే కింద వచ్చి పగడం ముత్యం కాంబినేషన్ ఉంది. ఇది వచ్చి మొత్తం పగడం అండి, ఓన్లీ పగడం ఇది. బ్యాక్ సైడ్ వచ్చేసి పుష్ బ్యాక్ వస్తుందండి, ప్రతి దానికి అట్లానే వస్తుంది. ఇందులో మీకు ఏ పేరు కావాలో అది టిక్ చేసి వాట్సాప్ సెండ్ చేయండి. దీని ప్రైస్ అయితే కనుక 440 రూపీస్ పేర్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. పేరు వచ్చి 440 ఫ్రీ షిప్పింగ్, 440 ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ లక్ష్మీదేవి ఇయర్ రింగ్స్ అండి ఇవి. మంచి నీట్గా ఉంది, ఫినిషింగ్ వర్క్ అంతా కూడా బాగుంది. కింద గ్రీన్ హ్యాంగ్ అవుతుంది. బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ వస్తుందండి దీంట్లో. దీని ప్రైస్ వచ్చి 440 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి, 440 ఫ్రీ షిప్పింగ్. ఇయర్ రింగ్స్లో ఒక డిజైన్ వచ్చిందండి, సింపుల్ డిజైన్. పైన అయితే హుక్ అయితే పైన ఉంది, రింగ్ అయితే పైకి ఉంది కాబట్టి ఇది హ్యాంగింగ్ లాగా బాగుంటుంది, స్టడ్ లాగా అయితే రాదండి. ఇది హ్యాంగింగ్ డిజైన్ వస్తుంది. వీటికి బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ ఉన్నాయండి ఇయర్ రింగ్స్. ఇందులో రెండు కాంబినేషన్స్ ఉన్నాయి, పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్ అండి. ఈ రెండు కాంబినేషన్స్ అవైలబుల్ ఉన్నాయి.
దీని ప్రైస్ వచ్చి 400 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. పేరు వచ్చి 400 ఫ్రీ షిప్పింగ్. ఇందులో వాడే స్టోన్ అయితే రియల్ పొటా స్టోన్ అండి. అలాగే గ్రీన్ స్టోన్ వచ్చి పచ్చ స్టోన్, మంచి క్వాలిటీ. ఇక్కడ గ్రీన్ కాంబినేషన్ వద్దు, ఇక్కడ కూడా పింక్ కావాలంటే కూడా మేము చేంజ్ చేసి ఇచ్చేస్తాము. అక్కడ కూడా పింక్ మ్యాచ్ చేస్తామండి. మీకు ఎట్లా కావాలంటే అలాగా. ఇప్పుడు పైన స్టడ్లో గ్రీన్ ఉంది, కింద మీకు పింక్ కావాలంటే పింక్ మార్చిస్తాను. మీరు ఏది కావాలంటే అది ఆర్డర్ చేయొచ్చు. దీని ప్రైస్ ఏదైనా పేరు వచ్చేసి 400 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. గణపతి ఇయర్ రింగ్స్ అండి, చాలా క్యూట్గా ఉన్నాయి, బాగున్నాయి ఇవి ఇయర్ రింగ్స్. ఇయర్ రింగ్స్కి బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ వస్తుంది. కిందంతా కూడా గ్రీన్ బీడ్స్ అండి ఇవి, కింద గ్రీన్ బీడ్ ఇది. దీని ప్రైస్ వచ్చి 400 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 400 free shipping. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సింపుల్ ఇయర్ రింగ్స్ అండి ఇవి, రెగ్యులర్ యూజ్ చేసుకోవచ్చు, స్టెట్స్లో కూడా యూజ్ చేసుకోవచ్చు ఇవి. బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ అండి. దీని ప్రైస్ వచ్చి 320 rupees free shipping. 320 free shipping. Ear rings అయితే హ్యాంగింగ్స్ వచ్చినాయండి, చాలా నీట్గా ఉన్నాయి. గ్రీన్ స్టోన్ అంటే పైన కింద కూడా గ్రీన్ ఉంది, కింద కూడా ముత్యాలు హ్యాంగ్ అవుతున్నాయి. ఇయర్ రింగ్స్ లుక్ అయితే చాలా ఎక్సలెంట్ ఉంటుందండి. ఇయర్ రింగ్స్కి బ్యాక్ సైడ్ పుష్ బ్యాక్ వస్తుందండి దీంట్లో. దీని ప్రైస్ వచ్చేసి 630 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 630 free shipping. కింద కూడా ముత్యాలు అలా గోల్డ్ బాల్స్ హ్యాంగ్ అవుతున్నాయి. వర్క్ అయితే నక్షి వర్క్ అండి ఇది. 630 ఫ్రీ షిప్పింగ్ అండి. పీకాక్ ఇయర్ రింగ్స్ అండి ఇవి. కిందన్నీ కూడా హ్యాంగింగ్ ఉంది, పైన అంతా కూడా బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ ఉంది. ఫుల్ వైట్ స్టోన్స్ అండి ఇవి. 360 rupees free shipping.
360 free shipping. Hangings ఇది ఒక డిజైన్ ఉంది, చాలా సింపుల్ ఉంటుంది, చాలా క్వాలిటీగా ఉంటాయండి ప్రోడక్ట్ అయితే మన దగ్గర. దీని ప్రైస్ వచ్చి 480 rupees free shipping. 480 free shipping. Back side push back వస్తుంది. లాంగ్ హ్యాంగింగ్స్ అండి ఇవి. బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ ఉంది. అలాగే ఎంత నక్షి వరకు వచ్చింది, కింద ముత్యాల హ్యాంగ్ అవుతున్నాయి ఇవి. బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ అండి. చాలా మోడల్స్ అయితే ఉన్నాయండి ఈ వీడియోలో. వీడియో అయితే చివరకు చూడండి, చాలా వెరైటీస్ ఉన్నాయి ఇందులో. దీని ప్రైస్ వచ్చి 750 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. దీని ప్రైస్ వచ్చి 490 rupees free ship. Back side push back వస్తుందండి. హ్యాంగింగ్స్ ఇవి మొత్తం అన్నీ కూడా హ్యాంగ్ అవుతున్నాయి. 490 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో వాడి స్టోన్స్ అన్ని రూబీ స్టోన్స్ ఉన్నాయి. 490 free shipping. Lakshmidevi అండి, సింపుల్ డిజైన్ ఇది. మొత్తం అయితే స్టోన్స్ లేవు ఇందులో, మొత్తం అంతా కూడా రూబీ పోటా స్టోన్స్ ఉన్నాయి, మిగతా అంతా ప్లెయిన్ స్టోన్ వచ్చింది. దీని ప్రైస్ వచ్చి 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 850 free shipping. Ear rings ఇది చాలా బాగుంటాయండి, క్యూట్గా ఉంటుంది, క్వాలిటీ చాలా బాగుంటుందండి ఇది ఐటమ్. ఎందుకంటే ఇది సేమ్ గోల్డ్ లుక్ వస్తుంది, కానీ వన్ పేర్ అవైలబుల్ ఉంది దీంట్లో మనకి స్టాక్ అయితే. దాని ప్రైస్ కూడా చాలా రీజనబుల్ వచ్చింది, 560 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి.
హ్యాంగ్స్ అండి, కిందంతా హ్యాంగ్ అవుతుంటుంది. దీని ప్రైస్ వచ్చి 560, షిప్పింగ్ అయితే ఫ్రీ. పగడం వైట్ స్టోన్ గ్రీన్ కాంబినేషన్ అండి ఇది. బ్యాక్ సైడ్ అయితే స్క్రూ సిస్టమ్ వస్తుంది దీంట్లో. హ్యాంగ్స్ అయితే పెద్ద ఉన్నాయి. అలా కింద అన్ని కూడా రియల్ పగడం, అలాగే స్ట్రాబెరీ బీడ్స్ అయితే యూజ్ చేశారు ఇక్కడ. స్టోన్స్ అన్నీ కూడా మంచి క్వాలిటీ ఉందండి, సీడ్ స్టోన్స్. అలాగే వర్క్ కూడా మీకు గోల్డ్లా ఉంటుందండి. దీని ప్రైస్ వచ్చి 1190 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 1190 free shipping, 1190 rupees free shipping, 1190 rupees free shipping. Back side అయితే ఇలా వస్తుంది. చూపించిన ప్రోడక్ట్ ఏదైనా నచ్చితే ఇలా ప్రైస్ ట్యాగ్తో పాటు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ సెండ్ చేయండి. అవైలబిలిటీ చెప్తాను. ఒకవేళ అవైలబుల్ ఉంటే కనుక గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేయాలండి. నెక్స్ట్ వరకు ఇయర్ రింగ్స్ అండి. ఇయర్ రింగ్స్ అయితే పెద్ద సైజ్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చి 990 rupees free shipping. Back side push back వస్తుంది. 990 free shipping. ఇంకా ఒక ఫోర్ పేర్ ఇయర్ రింగ్స్ అయితే ఉన్నాయి, అవి కూడా చూపించేస్తాను. బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ వస్తుంది. నెక్స్ట్ ఇయర్ రింగ్స్ అయితే చిన్నగా ఉన్నాయి, చాలా బాగున్నాయండి. ఇందులో వాడే స్టోన్స్ కుందన్ స్టోన్స్ ఇవి. రెగ్యులర్ యూజ్ చేసుకోవచ్చు అండి, పాలిష్ పోదు అసలు ఇది. దీని ప్రైస్ అయితే 450 rupees free shipping. Back side అయితే పుష్ బ్యాక్ వస్తుంది దీంట్లో. 450 free shipping.
ఓకే, ఇయర్ రింగ్స్ అండి. దీని ప్రైస్ వచ్చి 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. పీకాక్ ఇయర్ రింగ్స్ ఇవి. పైన పీకాక్ ఉంది, కింద అయితే హ్యాంగింగ్ ఉందండి. బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ వస్తుంది. దీంట్లో ఇయర్ రింగ్ డిజైన్ అయితే చాలా నీట్గా ఉంది. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. లాస్ట్ వన్ వచ్చి ఈ యొక్క డిజైన్ ఉందండి. ఇందులో రెండు కలర్స్ వచ్చింది. కింద గ్రీన్ కాంబినేషన్ వచ్చింది, ఇక్కడ వచ్చేసి రెడ్ కాంబినేషన్ వచ్చిందండి, పింక్ కాంబినేషన్ వచ్చింది. దీనికి బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ వస్తుందండి దీంట్లో. దీని ప్రైస్ వచ్చి 740 rupees free shipping. 740 rupees free shipping అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది, ఎక్సలెంట్ క్వాలిటీ ఉంది, మంచి డిజైన్ ఉంది, నెక్స్ట్ వర్క్ అండి మొత్తం. 740 rupees free shipping. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా షాప్ అయితే Kakinada opposite Jain temple main road Kakinada అండి. లోకల్గా మా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా మా షాప్ అయితే విజిట్ చేయండి. Thank you అండి.